హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
సమ్మర్ వచ్చేసింది కదా, అయితే పిల్లల్ని ఎక్కడికో చోటికి బయటికి తీసుకొని వెళ్ళాలి అని ఎంతమందికి అనిపించదు చెప్పండి. అయితే చాలా వరకు హైదరాబాద్లో బెస్ట్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే నేను నాకు తెలిసినంత వరకు wonderla అని చెప్తాను. రీసెంట్గా మా పిల్లలను నేను తీసుకొని వెళ్ళాను కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది. ఆ వీడియోని మీతో షేర్ చేస్తా. కొత్తగా ఎవరైనా wonderla కి వెళ్ళే వాళ్ళు అక్కడ ప్రైసెస్ ఏంటి, ఫుడ్ డీటెయిల్స్ ఏంటి, అక్కడ అసలు ఏమేమి ఉంటాయి, ఏమేమి రైడ్స్ ఫ్రీ ఉంటాయి, అసలు టికెట్ ఛార్జెస్ ఎంత ఉంటాయి అనే విషయాలు అన్నీ చాలా సందేహంలో ఉంటారు కదా. సో ఆ సందేహాలు అన్నీ కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. క్లీన్ అండ్ క్లియర్గా ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్క పాయింట్ను కూడా ఈ వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ను మన ఛానల్లో చూడాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా యాక్టివేట్ చేసుకోండి.
ముందుగా
ముందుగా అయితే wonderla టైమింగ్స్ తెలుసుకుందాము. మనకు కంప్లీట్గా సెవెన్ డేస్ కూడా wonderla అనేది రన్ అవుతుంది.
ఇందులో
ఎటువంటి సందేహం లేదు. మనకు హాలిడేస్ ఎప్పుడైతే వీకెండ్స్ ఇలా ఉంటాయో టికెట్ ప్రైజెస్ అనేది హైగా ఉంటాయి. కాబట్టి wonderla ను వెళ్ళాలి అనుకుంటే ఎప్పుడైనా వీకెండ్స్ టైంలో కాకుండా నార్మల్ డేస్లో వెళ్ళండి. మేము వెళ్ళింది వీకెండ్స్లో కాబట్టి మాకు టికెట్ ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగానే పడ్డది. సో స్టార్టింగ్ స్టార్టింగే వెళ్ళంగానే మనకు బండి పార్కింగ్, వెహికల్స్, టూ వీలర్స్ ఇలా ఏదైనా కానీ పార్కింగ్ అనేది మనకు కంప్లీట్గా అవైలబుల్గా ఉంది. బయట మొత్తం మనకు ఎలా ఉంటుంది వ్యూ, బయటికే మనకు చక్కగా జాయింట్ వీల్ కనపడుతూ లోపలికి ఆహ్వాదిస్తున్నట్లు wonderla ఎప్పుడెప్పుడు వెళ్తామా అనే థ్రిల్లింగ్ ఫీలింగ్ అనేది చక్కగా కలుగుతుంది. సో wonderla ను విజిట్ చేయాలి అనుకుంటే ఎగ్జాక్ట్గా మార్నింగే మీరు బయలుదేరిపోండి. నైన్ టెన్ ఓ క్లాక్ కల్లా wonderla మనకు ఓపెన్ ఉండేస్తుంది కాబట్టి మార్నింగ్ కనుక మీరు వెళ్తే కంప్లీట్గా చక్కగా రైడ్స్ అనేది ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కొంచెం మనకు ఎండపడే కొద్దీ wonderla కు జనాలు ఎక్కువగా అయిపోతారు, రైడ్స్ చేయటం అనేది కొంచెం కష్టంగా ఉండిపోతుంది. wonderla లో మనకు పార్కింగ్కు ఛార్జెస్ అనేది ఛార్జ్ చేస్తారు. అలానే మీ దగ్గర ఏదైనా లగేజ్ ఉంటే లగేజ్ కూడా మనం పెట్టుకోవడానికి లాకర్స్ అయితే అందుబాటులో ఉంటాయి. లగేజ్ కూడా మనకు ఛార్జెస్ అనేది పే చేస్తారనమాట. సో ఇప్పుడు wonderla కు మనము లోపలికి వెళ్ళంగానే చక్కగా మనకు వాటర్ ఫాల్ ఇలా చక్కగా ఉంటుంది. ఈ తర్వాత మనము లోపలికి వెళ్ళాలి అంటే టికెట్ అనేది must and should. So tickets వచ్చేసి మనకు ఫాస్ట్ ట్రాక్ టికెట్ ఒకటి, నార్మల్ టికెట్ ఒకటి, రెండు ఉంటాయి. ఫాస్ట్ ట్రాక్ టికెట్ ఏంటంటే రైడ్స్ ఏవైనా మనము ఫాస్ట్గా రైడ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఫాస్ట్ ట్రాక్ టికెట్కు నార్మల్ టికెట్కు రెండింటికి కూడా amount two or three hundred దాకా మనకు వేరియేషన్ అనేది ఉంటుంది. నార్మల్ డేస్లో వెళ్ళినప్పుడు మీకు ఫాస్ట్ ట్రాక్ టికెట్ అనేది అస్సలు అవసరం లేదు. వీకెండ్స్లో వెళ్ళినప్పుడు ఫాస్ట్ ట్రాక్ టికెట్ అనేది అవసరం పడుతుంది.
కానీ నేను చెప్పినట్లుగా మీరు వెళ్తే ఫాస్ట్ ట్రాక్ టికెట్ కంటే ముందుగానే మీరు అన్ని రైడ్స్ అనేది చూస్ చేసుకోవచ్చు. నార్మల్ టికెట్తోనే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మేము వెళ్ళిన రోజు టికెట్ యొక్క ప్రైజెస్ అడల్ట్కు చైల్డ్కి అయితే ఇలా ఉన్నాయి. అడల్ట్కి వచ్చేసి one thousand six hundred eighty nine, చైల్డ్కి వచ్చేసి one thousand three hundred fifty one rupees అయితే ఉంది. వాటర్ రైడ్స్ వచ్చేసి మనకు ట్వెల్వ్ నుంచి సిక్స్ వరకే ఉంటాయి. అలానే మనము రైడ్కి వెళ్ళాలి అనుకుంటే లెవెన్ నుంచి ఎగ్జాక్ట్గా మనకు సెవెన్ ఓ క్లాక్ వరకు అన్ని రైడ్స్ అనేది మనం ఎంజాయ్ చేయొచ్చు. టికెట్ కౌంటర్లోనే కాకుండా మనము ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటే మనకు తక్కువ కాస్ట్ పడుతుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఇందులో కూడా మనం టికెట్స్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అయిపోదాం. లోపలికి ఎంటర్ కాగానే మనకు చీకు, అలానే జోకర్స్, అలానే మనకు కొన్ని కొన్ని కార్టూన్ థీమ్స్ అయితే ఇక్కడ అందంగా రెడీ చేసేసి పెట్టేసి ఉంటారు. చక్కగా మీరు లోపలికి వెళ్ళంగానే వాళ్ళతోటి ఫొటోస్, సెల్ఫీస్ ఇలా దిగచ్చు. చాలా మంచిగా కోఆపరేట్ కూడా చేస్తారు. ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్, కొన్ని సెల్ఫీస్ తీసుకునేసి ఇక లోపలికైతే వెళ్తున్నాము. పక్కనే జోకర్ కూడా ఉంటే జోకర్ని పిల్లలు ఎప్పుడో ఒకసారి చూస్తారు కదా, సో ఎప్పుడు జోకర్ని ఇలా చూడరు అని చెప్పేసి తనతో కలిసి కూడా మేము ఫొటోస్, వీడియోస్ అవి తీసుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో పక్కన ఇంకో కార్టూన్ ఉంటే దాంతో కూడా ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ తీసుకునేసి ఇక చక్కగా లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు రైడ్స్ విషయానికి వద్దాం. రైడ్స్ విషయానికి వస్తే మనకి ఇక్కడ ప్రతి ఒక్క రైడ్ కూడా కంప్లీట్గా ఎటువంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఎటువంటి అమౌంట్ పే చేయకుండా అన్ని రైడ్స్ను మనకి ఇచ్చిన టికెట్స్లోనే మనం చక్కగా రైడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కనపడుతుందా, ఈ రైడ్ వచ్చేసి మనకు అమౌంట్ కడితేనే ఈ రైడ్ మనకు అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకోటి టెడ్డీ బియర్స్ ఉంటాయి. టెడ్డీ బియర్స్లో మనము ఒక గేమ్ ఆడతాము. ఆ గేమ్కు కూడా మనము మనీ అనేది పే చేయాల్సింది ఉంటుంది. ఈ రెండు మాత్రమే మనం తప్పకుండా మనీ పే చేయాలి. ఇక దేనికి కూడా మనము మనీ పే చేయకుండానే చక్కగా అన్ని రైడ్స్ను, అన్ని షోస్ను, అన్ని మూవీస్ను కూడా చూడొచ్చు. ఇందులో షోస్, మూవీస్ అలా కూడా ఉంటాయి, వాటిని కూడా చూసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మా ఫస్ట్ రైడ్ వచ్చేసి స్కేట్ రోప్కి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ రైడ్ మేము దీన్నే చూస్ చేసుకున్నాము, ఎందుకంటే మాకు వెళ్తూ ఉండంగా ఈ రైడే కనపడింది, ఇక ఏ రైడ్ కనపడలేదు. మీరు మీకు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది తెలియకపోతే అక్కడ మ్యాప్ ఉంటుంది, ఆ మ్యాప్లో చూసుకునేసి చక్కగా మీరు ఫస్ట్ వాటర్ రైడ్స్ చూసుకొని ఆ తర్వాత ఈ రైడ్స్కు రండి. మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అంటే, ఇలాంటి రైడ్స్కి మీరు వెళ్ళేటప్పుడు నాలాగా ఫ్రాక్స్ అయితే వేసుకొని వెళ్ళొద్దు, చాలా అన్కంఫర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా రైడ్స్ కూడా మనము ఫుల్ఫిల్గా చేయలేము. కాబట్టి మీరు చక్కగా నైట్ డ్రెస్ కానీ లేకపోతే స్విమ్మింగ్ కాస్ట్యూమ్స్ కానీ ఇలా వేర్ చేయండి. లేకపోతే కుర్తా పైజా ట్రై చేయండి, చాలా వరకు బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. మరి ఈ రైడ్ ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. రైడ్స్ అన్ని చాలా బాగుంటాయి. ఒక్కొక్క రైడ్ ఒకదాన్ని మించి ఉంటదన్నమాట. ఈ రైడ్ ఏంటంటే కంప్లీట్ గా పైకి తీసుకుని వెళ్ళి ఒక్కటేసారి కిందికి వదిలిపెడతాడు.
ఈ
చాలా భయంగా ఉంటుంది. ప్రతి రైడ్ కూడా మనకు three minutes or one minute కంటే ఎక్కువ. నెక్స్ట్ మేము చూస్ చేసుకున్న రైడ్ స్పేస్ జంప్ రైడ్ అయితే ఇప్పుడు మేము సెకండ్ చూస్ చేసుకున్నాం. ఫస్ట్ మీకు కనపడుతుంది కదా ఆప్షన్ అది అయితే. అలానే రోలర్ కోస్టర్ కూడా ఎక్కుదాం అనుకుంటున్నాము, అక్కడికైతే వెళ్ళిపోతున్నాం.
వండర్లాలో
మనకు అవుట్ సైడ్ ఫుడ్ అనేది లోపలికి తీసుకొని రానివ్వరు.
wonderla
wonderla లోపలనే మనకు రెస్టారెంట్స్, స్నాక్స్ ఇలా అయితే అవైలబుల్గా ఉంటాయి. మీరు టికెట్ తీసుకునే దగ్గరే మనీ పే చేసి మీరు స్నాక్స్ కావాలంటే స్నాక్స్, లేకపోతే టిఫిన్ కావాలి అంటే టిఫిన్, లేకపోతే లంచ్ కావాలి అంటే లంచ్, ఇలా మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. ఇక్కడ మనకు వెజ్, నాన్ వెజ్ రెండు అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్ వచ్చేసి కొంచెం హైగానే ఉంటుంది. స్పేస్ జంప్ వచ్చేసి మరీ అంత థ్రిల్లింగ్గా అయితే నాకు అనిపించలేదు. జస్ట్ లైక్ భూచక్రం ఎలా అయితే తిరుగుతుందో అలా తిరుగుతున్నట్లుగా అనిపించింది. ఇక్కడ ఒక్కొక్క రైడ్కు కూడా మేము half an hour half an hour అనేది టైం స్పెండ్ చేసాము.
మిషన్
ఇంటర్స్టెల్లర్లో రోలర్ కోస్టర్ అయితే ఎక్కడానికి వెళ్ళాము. రోలర్ కోస్టర్ దగ్గర మాకు ఎగ్జాక్ట్గా టూ అవర్స్ అయితే టైం పట్టింది. ఎలా అయినా పర్లేదు, రోలర్ కోస్టర్ అయితే ఎక్కాలి అనే ముఖ్య ఉద్దేశంతో వెళ్ళాము. ఆ థ్రిల్లింగ్ ఫీలింగ్ అనేది పొందాలి అని. బట్ నాకు తెలిసినంత వరకు రోలర్ కోస్టర్ కన్నా కూడా ఇంకా చాలా ఎగ్జైటింగ్ అలానే చాలా థ్రిల్లింగ్ అయ్యే రైడ్స్ అనేది చాలా ఉన్నాయి. రోలర్ కోస్టర్ అనేది ఒక చిన్న రైడే అనుకుంటాను నేను ఇందులో. wonderla మ్యాప్ అయితే ఇది. కంప్లీట్గా ఈ మ్యాప్ను చూసుకునేసి మనం వెళ్తూ ఉండాలి. సో రోలర్ కోస్టర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కార్స్ రైడ్ని అయితే చూస్ చేసుకొని కార్స్ రైడ్కి అయితే వెళ్ళాము. కార్స్ రైడ్ మేము వెళ్ళకూడదు అనుకున్నాం, బట్ ఏదో పిల్లలు కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటారు అని చెప్పేసి కార్స్ రైడ్ని కూడా వెళ్ళాము. యాక్చువల్గా wonderlaకు వెళ్ళాలి అనుకుంటే పెద్దవాళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలైతే ఫిఫ్టీ పర్సెంట్ ఎంజాయ్ చేస్తారు.
wonderla
wonderlaలో పిల్లలకు అంటూ ఎక్కువ రైడ్స్ అనేది ఉండవు. వాటర్ రైడ్స్ అలానే చిన్న పిల్లలకు ఉండే కొన్ని రైడ్స్ మాత్రమే ఉంటాయి. ఫైవ్ ఫీట్ అబోవ్ ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళు అన్ని రైడ్స్ కూడా ఎలిజిబుల్ అవుతారు. సో ఫైవ్ ఫీట్స్ కంటే బిలో ఉండే వాళ్ళు అందరూ ఏ రైడ్కు కూడా ఎలిజిబుల్ కారు. కొన్ని రైడ్స్ మాత్రమే వాళ్ళకు ఎస్పెషల్గా ఉంటాయి కాబట్టి వాటిని మాత్రమే చూస్ చేసుకునేసి వాటిని మాత్రమే రైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లంచ్ కంప్లీట్ చేసుకునేసి వచ్చాక మేము next octopus rides, three sixty angles rotation, giant wheel, dinosaur, Columbus, Cheeku, three D three D movie, train journey, devil house, Columbus, water ride, kids rides వీటన్నిటినీ కూడా మేము చూసుకున్నాము.
వాళ్ళకు
మీకు ఒకవేళ టైం ఇంకా మిగిలిపోయింది అనుకోండి, ఒక్కొక్క రైడ్ను డబల్ టైం కూడా ఎక్కచ్చు. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి మనకు చీకు షో అనేది ఉంటుంది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా చీకు షోని అయితే చూపించండి. రెస్టారెంట్లో ఫుడ్ అనేది మనకు హై కాస్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ ఫుడ్ మేము తినలేము అనుకుంటే పక్కనే మీకు చిన్న చిన్న టీ స్టాల్స్, ఐస్ క్రీమ్స్ ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అయితే అమ్ముతూ ఉంటారు. అక్కడ కూడా మీరు కొనుక్కొని తినాల్సిందే. వాటర్ రైడ్స్ విషయానికి వస్తే వాటర్ రైడ్స్ చేయటం కోసం తప్పకుండా కాస్ట్యూమ్ అనేది కావాలి. కాస్ట్యూమ్ మీరు ఇంటి దగ్గర నుంచి తీసుకుని వెళ్ళొచ్చు, లేకపోతే అక్కడే మీరు కాస్ట్యూమ్ ను బై చేయవచ్చు కూడా. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి మనకు సపరేట్ రూమ్స్ కూడా ఉంటాయి. నాకు అన్నిటికంటే చాలా రిస్కీగా అనిపించింది మూరిక్ అండి. చాలా అంటే చాలా రిస్కీగా అనిపించింది. త్రీ సిక్స్టీ యాంగిల్స్లో మనకు రొటేట్ చేస్తాడు, పైన కొద్దిసేపు ఆపేస్తాడు, ఆ తర్వాత మళ్ళీ కిందికి దించి మళ్ళీ పైకి తీసుకునేసి వెళ్తారు. చాలా డేంజర్గా అనిపిస్తుంది ఇది మాత్రము. ఎప్పుడో ఒకసారి ట్రై చేస్తాం కదా, ఇలాంటి వండర్స్ అన్ని చాలా బాగుంటాయి. wonderla గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీ అందరికీ అందించాను అనుకుంటున్నాను. రైడ్స్ కరెక్ట్గా చూపించలేకపోయాను, ఎందుకంటే మా పాప వాటర్ రైడ్స్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఫోన్ అనేది కింద పడేసింది. సో వాటర్లో ఫోన్ ఉండిపోవటం వల్ల నేను ఎటువంటి రైడ్స్ అనేది తీయలేకపోయాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యింది అంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.